Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇంతకీ మీరు సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడు చేసే నార్మల్ చికెన్లా కాకుండా ఇలా ఒకసారి బీరకాయ వేసి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ బీరకాయ చికెన్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా ప్రాసెస్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 4 to 5 పచ్చిమిర్చీస్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఆయిల్లో మిక్స్ చేయాలి. ఆనియన్ మిర్చి ఫ్రై అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా సాల్ట్ అండ్ లెమన్తో ప్రాపర్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ని బాగా మిక్స్ చేసేయాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి చికెన్ని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న బీరకాయల్ని వేసుకోవాలి. ఇక నేను చికెన్ క్వాంటిటీకి సరిపడా బీరకాయల్ని తీసుకున్నాను. మీరు కూడా సేమ్ క్వాంటిటీకి సరిపడా బీరకాయల్ని తీసుకోండి. ఇప్పుడు ఒకసారి చికెన్ ఇంకా బీరకాయల్ని బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో 5 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మూత తీసి మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. క్వాంటిటీ వచ్చేసి 4 to 5 table spoon. మీరు క్వాంటిటీకి సరిపడా మిర్చి పౌడర్ని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ ఇంకా మిర్చి పౌడర్ని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి 10 to 12 minutes boil అవనివ్వాలి. 10 to 12 minutes అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్ పైకి తేలిపోయింది. సో మన ఎంతో టేస్టీగా ఉండే beerakaya chicken అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే beerakaya chicken రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care, bye bye.